అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి.
మీరు మీ కష్టానికి తగిన లాభం పొందుతారు.
మీరు ఉద్యోగంలో మీ బాధ్యతను చక్కగా నిర్వహిస్తారు. సామాజిక కార్యక్రమాల్లో మీరు బిజీగా ఉంటారు.
మీరు ఇంటి నుంచి దూరంగా వెళ్ళవలసి రావచ్చు. మీరు మీ ఆరోగ్యం మరియు ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించాలి.
మీ కార్యాలయంలో కీలక భద్రతా చర్యలు తీసుకోవడం మీతో పాటు మీ సహచరుల భద్రతను కూడా పెంచుతుంది. ఇది సానుకూలతను పెంచగలదు.
భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారు ఇవాళ ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు.
ఆఫీసులో సహోద్యోగులతో సంయమనం మెరుగ్గా ఉంటుంది. కొన్ని కోరికలు నెరవేరినప్పుడు మనసు ఆనందంగా ఉంటుంది. జ్యోతిష్యం మరియు ఆధ్యాత్మిక శాస్త్రాల పట్ల మొగ్గు పెరుగుతుంది.
ఉద్యోగస్తులు ఆకస్మికంగా విహారయాత్రలకు వెళ్లాల్సి రావచ్చు.
స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి.
మీరు భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతారు.
బంధువులు మరియు అధికారులు సహాయంగా ఉంటారు.
ఈరోజు అదృష్టం మీ వైపు వచ్చే రోజుగా ఉంది. అత్తమామల తరపు వారితో సంబంధంలో ఏదైనా గొడవ జరిగితే అది కూడా సమసిపోతుంది. ఆహారపు అలవాట్లలో అజాగ్రత్త వల్ల గ్యాస్ మరియు మలబద్ధకం ఏర్పడుతుంది.
ఇంట్లోని పెద్దల ఆరోగ్యం విషయంలో అజాగ్రత్తగా ఉండకండి. పిల్లలకు సంబంధించిన ఏదైనా సమస్య మీ ఆందోళనకు ప్రధాన కారణం కావచ్చు.
వ్యాపారం చేసేవారు ఈరోజు ఆర్థికంగా నష్టపోతారు.
ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.